శ్రీమాత్రే నమః. soundarya lahari 4వ శ్లోకము. ఈ శ్లోకంలో శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి యొక్క పాదాల మహిమను వర్ణిస్తున్నారు శంకరుల వారు. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. లోకానాం అన్ని లోకముల వారికి, శరణ్యే శరణము పొందుటకు అర్హత కలిగిన ఓ జగజ్జనని, త్వదన్యః నీకంటే ఇతరులైన దైవతగణః దేవతలందరూ పాణిభ్యాం తమ రెండు హస్తములచే అభయవరదః అభయముద్ర వరదముద్రలను దాల్చుచున్నారు. త్వం నీవు, ఏక ఒక్కదానివి, వారి వలనే హస్తములచే ప్రకటిత తెలుపబడిన వర వరముద్రను, అభీతి అభయముద్రను, న ఏవ ఏమాత్రము, అభినయ అభినయించని విధంగా అనగా దాల్చని విధంగా అసి ఉన్నావు. భయాత్ భయము వలన, త్రాతుం రక్షించుటకు, వాంఛా సమధికం కోరిన దానికన్నా ఎక్కువ, ఫలమపిచ ఫలమును కూడా, దాతుంచ ఇచ్చుటకు కూడా, తవ నీ యొక్క చరణౌ ఏవ పాదములే, నిపుణౌహి సమర్థమైనవి కదా తల్లి. సకల లోకములకు దిక్కైన తల్లి, నీకన్నా ఇతర దేవతా సమూహమంతా కూడా తమ చేతులతో అభయ వరద ముద్రలు దాల్చి ఉన్నారు. అయితే నీ ఒక్కదానివే వరాభయ ముద్రలను ప్రకటించటం లేదు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గనక శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి తన యొక్క నాలుగు హస్తాలతోనూ కూడా పాశాంకుశాలు, చెరుకు విల్లు, పూల బాణాలు ధరించి ఉంటుంది. అయితే మిగతా దేవతా సమూహం అందరూ కూడా అభయ వరద ముద్రలతోనే ఉంటారు. భయాల నుండి కాపాడడానికి, కోరిన దానికంటే మీదు మిక్కిలి ఎక్కువగా ఫలాలను ఇవ్వడానికి నీ రెండు పాదాలే సమర్థత కలిగినవి కదా. కేవలం నీ చరణ ధ్యానంతోనే వరదానం అభయదానం ఈ రెండు కూడా లభింపజేస్తున్నావు నువ్వు. ఇంకా నీ యొక్క హస్తాలతోటి పని ఏమున్నది తల్లి, నీ పాదాలని పట్టుకుంటే చాలు మా సకల కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసని అమ్మవారి యొక్క ఆ పాద మహిమను వర్ణించారు శంకరుల వారు. ఈ యొక్క శ్లోకాన్ని నిత్యము 16 సార్లు పారాయణ చేసినట్లయితే గనక దారిద్ర్య బాధ అనేది ఉండదు. ఇంట్లో ఎప్పుడూ కూడా సకల సంపదలతోనూ అష్టైశ్వర్యాలతోనూ తొలతూగుతారనమాట. ఈ యొక్క నాలుగో శ్లోకాన్ని రోజు 16 సార్లు పారాయణ చేసి అమ్మవారికి పులిహోర నివేదన చేసినట్లయితే గనక అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.